అందరికీ నమస్తే అండి. మీకు ఈవిడ తెలుసు కదా, కుమారి ఆంటీ. పాపం ఈవిడ జీవితాన్ని జగన్మోహన్ రెడ్డి కావాలని చెప్పి నాశనం చేశాడు. ఇక ఇక్కడ ఒక పోస్ట్ వేశారు వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో. మరి అడ్మిన్ గారు మెట్టగాడు అనుకుంటా, వాడు ఏమంటాడంటే జగన్మోహన్ రెడ్డి గారి పేరు వింటేనే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు భయపడిపోతున్నారు. ఇగో ఇది చిరు వ్యాపారం చేసుకునే ఈవిడిని జగన్మోహన్ రెడ్డి ఇది ఇల్లు ఇచ్చాడని చెప్పినందుకు అక్కడ ప్రభుత్వంతో మాట్లాడంట, ఆవిడ ఆవిడ ఏదైతే ఫుడ్ అమ్ముతా ఉందో దాన్ని ఆపించేశారంట. ఓ నువ్వేమైనా చదువుకున్నావా లేదంటే మెట్టగడ మాకు అర్థం కావట్లా. ఒకసారి కిందన కింద కామెంట్లో చూస్తే మీ భాగవతం మొత్తం బయటపడిపోద్ది. నువ్వు ఆవిడ చేత అనవసరంగా మీరు ఆవిడ చేత ఒక ప్రమోషన్ వీడియో చేయించుకున్నారు. అదేంటంటే నాకు ఏది లేదు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఇల్లు తప్పితే అని చెప్పేసి ఆవిడ చేత ఒక ప్రమోషన్ వీడియో చేయించుకున్నారు. అది వదిలేరు, అక్కడి నుంచి సెలెక్ట్ చేసుకుంది ఆవిడకి. జగన్మోహన్ రెడ్డి పేరు ఎప్పుడైతే నోటంట పలికిందో దరిద్రం పట్టేసిందిరా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి ఓటేసినందుకు మా బతుకేమైందో మాకు తెలుసు, ఆంధ్ర రాష్ట్ర ప్రజల బతుకేమైందో అందరికీ తెలిసిందే. కానీ ఇక్కడ దరిద్రం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి పేరు ఎప్పుడైతే నోటి నుంచి పలికిందో అప్పుడు సెలెక్ట్ చేసుకుంటారు ఆవిడకి. నమ్మట్లేదు కదా, చూపిస్తాను చూడండి. నేను ఎందుకు ఆవిడ మాట్లాడిన వీడియో ప్రమోషన్ వీడియో అంటున్నానంటే,
మన వైఎస్ జగన్మోహన్ మన వైఎస్ జగన్మోహన్
ఇదిగోండి ఇది ప్రమోషన్ వీడియో, ప్రమోషన్ వీడియో చూపిస్తా.
మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇల్లు మాత్రం మనం ఇల్లు వచ్చింది.
A few moments.
ఇది ప్రమోషన్ వీడియో పక్కా. ఎందుకంటున్నానంటే ఇంకొక ఇంకొక ఇంటర్వ్యూలో నాకు ముప్పై లక్షలు పెట్టిన ఇల్లు కొనుక్కున్నాను అని చెప్పిన స్వయంగా ఆవిడే చెప్పింది. ఇదిగో ముప్పై లక్షలు పెట్టి ఇల్లు కొన్నానని చెప్పి ఆవిడ చెప్పింది, చూపిస్తాను చూడండి.
మీరు బిజినెస్ ఇక్కడే మీరు బిజినెస్ ఇక్కడే రన్ చేస్తారు.
అవును నాన్న,
ఇక్కడే ఏదైనా హోటల్ పెట్టడం, రెస్టారెంట్ లాంటిది ప్లాన్ చేయడం స్తోమత లేదా?
అంత స్తోమత లేదు నాన్న.
అంటే సోషల్ మీడియాలో మీ రేంజ్ చాలా వేరు. డైలీ వన్ ల్యాక్ సంపాదిస్తున్నారు, వన్ క్రోర్ ఫ్లాట్ కొన్నారు రీసెంట్ గా. ఇటువంటి మీమ్స్, ట్రోల్స్ మీ మీద వస్తున్నాయి అన్ని.
మీరు రండి, మా ఇంటికి కూడా చూపిస్తాను. మాది ఎంఏ నగరు, ఏది మియాపూరు ఆ, ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ వెనకాల ఎంఏ నగరు. అది కూడా నోటరీ ఫ్లాట్ నాన్న, నోటరీ ఫ్లాట్. అది కూడా మ్, ముప్పై లక్షలు పెట్టి కొన్నాము. అది మళ్ళీ ఇరవై లక్షలు అప్పే ఉంది. ఉమ్.
సరే, ముప్పై లక్షలు పెట్టి ఇల్లు కొన్న ఆవిడకంట జగన్మోహన్ రెడ్డి ఇల్లు ఇచ్చాడంట. సరే, అవన్నీ పక్కన పెట్టండి. ఆవిడ మీద మాకు ఏదో ఏ విధమైన కోపమో ద్వేషమో ఎలాంటిది ఏది లేదు. కానీ మాకు అనవసరంగా ఆవిడ చేత ప్రమోషన్ వీడియో చేయించి ఆవిడ జీవితాన్ని నాశనం చేసింది మాత్రం వైఎస్ఆర్సీపీ పార్టీనే. నరగోల అంతే. మీ గోల తగిలిందిరా. ఎప్పుడూ లేని ట్రాఫిక్ ఇబ్బందుల్లో అక్కడ వచ్చింది. ఎందుకంటే అక్కడ వాస్తవానికి తీయించడానికి కారణం ఏంటంటే ఆ రోడ్లో ఎలాంటి పర్మిషన్ లేదు స్ట్రీట్ ఫుడ్ అమ్మడానికి కానీ, ఇంకో లేదంటే ఇంకో వ్యాపారం చేసుకోవడానికి కానీ. అక్కడ అధికంగా ట్రాఫిక్ జామ్ అవుతుంది. అక్కడ వాహనదారులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో దానివల్ల ఇంతకుముందు ఆవిడే చెప్తుంది స్వయంగా కొన్ని ఇంటర్ మాట్లాడేటప్పుడు కూడా, ట్రాఫిక్ పోలీసులు చెప్పారు మాకు, ట్రాఫిక్కి అంతరాయం లేకుండా ఇబ్బంది పడకుండా ఇబ్బంది పెట్టకుండా ఈ వ్యాపారం చేసుకోమని చెప్పేసి ఆల్రెడీ పోలీసులు చెప్పారు. మేము అదే చేస్తున్నామని. ఇవాళ అదే ట్రాఫిక్ పోలీసులు వచ్చి ఇక్కడ ట్రాఫిక్ అంతరాయం కలుగుతుంది, ఇక్కడ ఎలాంటి పర్మిషన్ లేదు కాబట్టి తీయించాల్సి వచ్చింది, అది పరిస్థితి అని చెప్పేసి వాళ్ళు క్లియర్గా చెప్పారు. ఇక్కడ వైసీపీ కూడా దాన్ని ఓన్ చేసేసుకొని వీడు పోస్ట్ చేసాడు. సిగ్గు అనిపించాలరా. ఒక స్ట్రీట్ ఫుడ్ ఆవిడ అమ్ముకునే ఆవిడకి, సరే ఆవిడ ఉండేది ఆవిడకు ఉంటుంది, కానీ ఆవిడ గురించి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు లేదంటే పవన్ కళ్యాణ్ భయపడిపోతారా? ఏకంగా ప్రభుత్వాలతో మాట్లాడేస్తారా? ఆ రేంజ్ అసలు. చిన్న లాజిక్ ఆలోచించరా, చిన్న లాజిక్. పాపం ఆవిడ జీవితాన్ని నాశనం చేశారా ఆవిడ చేత ప్రమోషన్ చేయించుకొని. ఆవిడ ఏదో వ్యాపారం చేసుకొని బతుకుతుంది. సరే సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది, బాగా ఒక మంచి ఫేమ్ వచ్చింది, జనాలు కూడా బాగా పెరిగారు, రద్దీ వచ్చింది. రద్దీ ఉంది కదా, మంచి ఫేమ్ ఉంది కదా, ఆవిడ ఏ వీడియో మాట్లాడినా కానీ బాగా పోతుందనే ఉద్దేశంతో తీసుకొచ్చి ప్రమోషన్ చేయించుకున్నావు చీట్ నీట్గా. జగన్మోహన్ రెడ్డి వల్లే నాకు ఇల్లు వచ్చింది, నేను ఆ ఇంట్లోనే ఉంటున్నానని చెప్పేసి ఒక సొల్లు ఏం లేదురా, కావాలని చెప్పి ప్రమోషన్ చేయించుకున్నారా మీరు అక్కడ. దెబ్బేసారు అంతే. మీ కంట్లో పెడితే ఎవడన్నా నాశనమేరా. వైసీపీ పార్టీ ఎంత దరిద్రమైన పార్టీ అంటే వాడి కంట్లో ఎవడన్నా పడ్డాడంటే వాడు నాశనమే. మీకు ప్రమోషన్ చేసిన ప్రతి ఒక్కరు కూడా వీడియో డిలీట్ చేసుకుంటున్నారు లేదురా, అందరూ డిలీట్ చేసుకుంటున్నారు, అందరూ బూతులు తిట్టడమే. మీరు చేసిన అరాచక పరిపాలన ఆ విధంగా ఉంది. పెయిడ్ ప్రమోషన్ చేయించుకొని ఎవరైతే చేసిన వాళ్ళు ఉన్నారో చివరికి వాళ్ళే వీడియో డిలీట్ చేస్తున్నారు. అవును మేము పెయిడ్ ప్రమోషన్ చేసాము, వాళ్ళు డబ్బులు ఇచ్చారు, మేము చేసాము అని చెప్పేసి అని ఆ స్థాయికి దిగజారిపోతున్నారా మీరు. ఇప్పుడు కుమారి ఆంటీ మీద పడ్డారు. వాస్తవానికి కుమారి ఆంటీని నాశనం చేసింది మీరే. పాపం ఆవిడ్ని ఇబ్బంది పెట్టని ఉడుకు ఉండదు, బాగా నాశనం చేశారు.